బాయిల వాడి సాగు.
అరే ఇక్కడ ఎవరు లేని వాళ్ళకి దేవుడే దిక్కన్నట్టుగా నా భర్త ముందట నేను బతికిందని కావాలి. నా భర్త అన్నట్టుగా ఊరు బయట ఉన్నది ఆ మాలు, మాలిదే నేను బతుకుతానని ఆ బిడ్డ కాంచనమాల ముందు 3 అడుగులు వేసినప్పుడు ఒక మాట చూసినావా? ఆనాడు చూసినావా రఘునమ్మ అన్నది, ఇవాళ ఉట్టిగా పోడు కాదే ఆ పాత చీర పట్టుకొని పొమ్మని మాట్లాడినప్పుడు ఆడవిల్ల కాంచనమాల అనుకున్నది, నా భర్తే లేనప్పుడు నాకు భాగ్యం ఎందుకు, మొగుడు లేనప్పుడు మోక్షం ఎందుకు, ఇవాళ ఈ పట్టు చీరను నాకెందుకు, పాత చీర కట్టుకొని పోతానని. అయ్యో పట్టు చీరే బిడ్డ విడిచినాదా, పట్టు చీరే బిడ్డ విడిచినాదా, పాత చీరే కట్టుకోనా. అయ్యో పట్టు చీరే బిడ్డ విడిచినాదా, పాత చీరే కట్టినాదా. రామ రామ రఘురామదేవ దైవమాయా మనకు తెలవాయ. ఆ రాత రాతినా బ్రహ్మదేవ ఏమి రాత నాకు రాతినావా. అయ్యో నాకు రాధ రాతినప్పుడు బ్రహ్మ మనసు ఒప్పలేదా, అవ్వా బ్రహ్మ మనసు ఒప్పలేదా, బ్రహ్మగలము వందలేదా. అవ్వా మనసు లేని బ్రహ్మదేవ మనసుకోక తీరు రాదా. అయ్యో మనసు లేని బ్రహ్మదేవ మనసుకోక తీరు రాదా. నీ ముందు చూపు ఎనక రాతరా నానా ఓ నానా. అయ్యా పెట్టుకుంటే పేనిండ సొమ్ము, దాచి పెడితే ధరణి పాలు, ఆ దాచి పెడితే ధరణి పాలు, దోచుకుంటే దొంగల పాలు. అమ్మా వెళ్ళు వెళ్ళు అన్నరేవా తెలవలెల్లా నన్ను కొట్టినారా. వెళ్ళు పోతంది బిడ్డ ముందుకు 3 అడుగులు వేసినాక ఒక మాట అనుకున్నది, కొట్టినా నా చెల్లి అనుకుంటా, తిట్టినా నా చెల్లి అనుకుంటా, నా భర్త కాళ్ళు మొగ్గిన కనికరం లేకుండా ఇవాళ దాసి రఘునమ్మ కాళ్ళన్న మొక్కుతోనని నా భర్తను చూడకుండా నేనెట్లా ఉందని రాను రాను సెల్లవేడు కాదు. ఓ చెల్లెరా, నీ తోడ ఉండకుండా నీ కూడా వెలగకుండా మనం ఒక తల్లి పిల్లలోనే కలిసి మెలిసి ఉన్నదే చెల్లెరా.
నిన్ను నేను కొట్టుడు నాది తప్పు చెల్లరా. నా కడుపు వండగా నేను నీ కడుపుకు నా భర్త ఆశపడ్డాడు. నువ్వు కొడుకుల కన్నా బిడ్డల కన్నా నేను ఎందుకోరాడి మించననుకున్నా. ఓ చెల్లె, నీ ఇంటికాడ ఉట్టిగానే నన్ను ఉంచకుండా నువ్వు కుక్క కేసినట్టు నాకు బుక్కెడల్ల వేసి చెల్లెలా. గా బుక్కెడల్లమైనా నువ్వు మంచి అన్నం పెట్టకుండా నాకు మారు దగ్గరయ్యి నువ్వు పరమన్నం తిని నాకు పాసిపోయిన అన్నం పెట్టేసి. ఓ చెల్లెలా, గా పాసిపోయిన అన్నం ఉట్టిగా పెట్టకుండా మరింటికి గా సాగలి తల్లిని పనిచేయి. గా సాగలి తల్లి చేసే పనులంటే నేను ఇడితీరా బట్టాలు నా చెల్లెలు, అవ్వ ఇడితీరా బట్టాలు నా చెల్లెలా. అయ్యా నీ నల్ల విండు కదా నా చెల్లెలు, బట్టలు కాదు నా చెల్లెలా. అయ్యో నీ నల్ల విండు కదా నా చెల్లెలు, మంది కదా నా చెల్లెలా. ఇయ్యా నీ కళ్ళు వప్పుగా నా చెల్లెలు, అయ్యా ఎవరా బాబల కంపు నాకేమరా. ఓ చెల్లెలా, నువ్వు చెప్పినా పనులు చేస్తా ఇవాళ ఇంటి ముందర మూడు తల్లి నిన్ను బతుకుతానే అవ్వా. అవ్వా ఈనాటి రోజుల్లో నా చెల్లెలా ఒక కొడుకు ఒక్క బిడ్డ నాకు ఓడిగడితే నీ గడ్డం నాకు రాకపోవునా. ఓ చెల్లె, నీ ఇంటికాడ కుక్క కావలోనే నాకు ముఖ్యమన్న పెట్టు చెల్లె. ఎందుకొరకంటే నేను అక్క ఎల్లదాని కాదు, నువ్వు నా తోడ ఉన్నా నా చెల్లె అనుకుంటానే అవ్వా. అవ్వ పుట్టరాని వాడి కొడుక అవలారా, మనం ఎంతరాజు ఉన్నారు జనమా నారాయణ. ఈ వాటి రోజుల్లో నారాయణ రాత రాసిన బ్రహ్మదేవుడు ఆడవాళ్లకు విధంగా రాత రాసన, మగవాళ్లకు విధంగా రాత రాసన. ఎట్లా అలనాడు చూసినవా తాతలు చేసిన పాపాలు తండ్రులు చేసిన పాపాలు. అలనాడు ఆ బిడ్డ పుట్ట పట్టుకొని పీడించి సంతానం కాకపోతే ఆడవాళ్ళను కొట్టోళ్ళు అంటారని మగవాళ్ళను కొట్టు వాళ్ళనరే అవ్వా. నీ కాళ్ళు మగ్గుదానా ఇక కాలంటే తెల్లే నువ్వు చెప్పిన బాణాలు నేను చేసేదానా. ఇక బిడ్డ ఆ బిడ్డ గురికి వచ్చి ఇక పిల్లకాళ్ళ మీద
లంజే అంటే తత తత ముఖం మీద లంజే అంటే లంజే పొడగా లంజే నా కాలు మొక్క లంజే విశ్వం లంజే ఆ గొడ్డు లంచం ఆ నా ఎడమ కాలుకున్న స్త్రీని ముఖానుకున్న లేవిడి నా కాలు మొక్కుతానేందే ఆ ముఖం మీద అంత ఇది గొడ్డుదావా? ఇది ఇంట్లో ఉంటే దీని నీడ నా మీద వాడితే నేను కూడా గొడ్డుదాన్ని కానా? కాదా చెప్పరేమల్లా? ఓ ఉత్తరం పెట్టే మొక్కదా? ఆ నీ ముఖం ఎట్టున్నదే? ఓ దంగని మొక్కదా? ఓ బొత్తలు కూర్చున్నా. నీకు నేను అందం ఉన్నాయి ఇప్పుడు అద్దాలు చూసుకున్నా నీ ముఖం ఆకలి మాంసం ఉన్నాయి నీ ముఖానికి. తాత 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 చెప్పురావా నేనెంత అందంగా ఉన్నా? అదే చూస్తా నేను చాలా అందంగా ఉన్నా కదా. నువ్వు మంచిగా మాట్లాడు పాసంగా పడతా మన చూడకు రాదు ఎవరేనా తాత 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 అప్పుడు నన్ను కొట్టేప్పుడు అనకపోతుంది, మరి దాని కొడితే అనకపోతుంది. మొఖ మీద ఎడవ కాతో చూస్తా లంచన సంగతి నాడు నువ్వు ఏడ వస్తే నాకేంతే ఇది ఇట్లుంటే నేను నాయ కొట్టుదాన్ని కాదు. నావో నాడు లంజన సంగతి ఓ సత్యమైన భూమికి బరువు అవుతాయి, భూమికి వెళ్తాయి లంజే నువ్వున్న భూమికి బరువు నాడు.
ఆనాడు చూడు దేవి ఓ అమ్మరా, ఆనాడు వెళ్ళు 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 అని అలనాడు గలవని ఎల్ల కొట్టినప్పుడు కాబట్టి కాంచనమాల దేవి తన తనమంట ఇంటి ముందరకు వచ్చింది. అబ్బా ఇవాళ చూస్తున్నావా, కులముతోటి పని లేదు, గుణవంతుడు దాత. ఏ మనసుకైనా మతముతోటి పని లేదు, మానవత్వం గొప్పది. అలనాడు చూస్తున్నావా, నా చెల్లె కాళ్ళు మొక్కినా అది నా చేతి కింద దాచరికం చేసినా కానీ దాని కాళ్ళు మొక్కినా కనకరం లేకుండా కాళ్ళ మీద పడితే కాలు కొద్ది తన్నింది. ఇవాళ చేయి కొద్ది కొట్టింది. అయ్యో సెలవు అయ్యాల నన్ను కొట్టినా నా సెలవు తిట్టినా నా సెలవు అనుకున్నా కానీ అప్పుడు
ఎల్లెల్లు వారి ఎల్లగొచ్చినప్పుడు కాంచనమాల తీరేక సంకల పెట్టుకున్నది. కడపవతల ఒక్క అడుగున్నది, కడపవతల ఒక్క అడుగున్నది. రవణ ముఖం చూసింది. ఏమిటే రవణమ్మ, కూడున్న భార్య భర్తల కుక్కలు చేసినవు, కలిసున్న భార్య భర్తలను కాకులు చేసినవు, పాలాంటి మా సముద్రాన్ని నీళ్ళ పాలు చేసినవు దాసి రవణమ్మ. నువ్వు కొడుకుల గంట నచ్చినవు, నువ్వు బిడ్డల గంట నచ్చినవు, మరి కొడుకుల గంట నువ్వు వచ్చినావు, బిడ్డల గంట నువ్వు వచ్చినావు. రవణమ్మ, నీ గర్భాన కొడుకే కలిగిన బిడ్డే కలిగిన 7 వంకలతోటి పుట్టాలన్నదో సత్య చోగా మళ్ళా శాపనైనా శాపనల్లా నేను పెట్టినా. రవణమ్మ, నీ గర్భాన కొడుకు కలిగిన బిడ్డ కలిగిన 7 వంకలతోటి కలగాలని సత్య చేపన పెట్టింది కాంచనమాల. రామ రామ రఘురామదేవ రామ.
నాకేం కాదు కాలు పెట్టలే పక్క కూడా వస్తాను నాకు.
అయ్యో రామో అయ్యో వెళ్ళు వెళ్ళు అన్నప్పుడు తన అతను చూడమ పాతి చీర పట్టుకొని ఆనాడు చూస్తున్నా ఊరు బయట ఉన్న మాలగాడికి బయలుదేరవటనా ఆ బిడ్డ కాంచనా కరణ చూడు మా రామ కళ్యాణ రామ అరే కోపమాన పైన మీకు కోదండ రామ. అరడే కరణ చూడు మా రామ కళ్యాణ రామ. అరడే కోపమాన పైన మీకు కోదండ రామ. అరడే శివధనుసు విరిసినవయ్యా సీతన మనమో ఆడినవయ్యా. నువ్వు శివధనుసు విరిసినవయ్యా సీతన మనమో ఆడినవయ్యా. అరడే తండ్రి మాటకై రామ కళ్యాణ రామ. అరలే పరమచాల ఏరినవయ్యా కోదండ రామ. అరడే మాయలేడికై రామ కళ్యాణ రామ. అరడే నువ్వు పోతీవయ్యా కోదండ రామ. నువ్వు లంకకు వారిద కట్టినవయ్యా రామన బ్రహ్మను చంపినవయ్యా. లంకకు వారిద కట్టినవయ్యా రామన బ్రహ్మను చంపినవయ్యా. సాగలి మాటకు రామ కళ్యాణ రామ. అయ్యో ఆలి నలుగుకి ఓలే కోదండ రామ. చిలకలాంటి మోగమైన చిలకలాంటి మోగమైన తినవచ్చు కొన్నదా చిలకలాంటి మోగమైన భగవంతా. ఆ బిడ్డ కాంచనమాలకు కడుపు కన్నం లేదు, కంటికి సుఖం లేదు. ఇప్పటికప్పటికి కొట్టినా తిట్టినా బుక్కాడు అన్నం పెట్టకపోయినా ఏ మనిషికైనా అన్నమే నున్నతనం సవరు చక్కదనం అన్నారు. అన్నం లేకపోతే కోతి రూపు, బట్ట లేకపోతే బాంజ రూపు, సవరు లేకపోతే ఆడవాళ్ళకు సన్నాసు రూపు అన్నారట.
భగవంతా నా భర్త నాకు బుక్కాడు అన్నం పెట్టకుండా ఇంటికెళ్ళి వెళ్ళగొట్టిండే. రాత్రి రఘునమ్మ కాళ్ళ మీద పడితే కాలు పొంది నన్ను బుక్కాడు నా కూడు పెట్టపోయానా? అయ్యో భగవంతా, ఇవాళ నా భర్త నాకు అన్నం పెట్టకుండా, నా చెల్లె నాకు బుక్కాడు కూడు పెట్టకుండా ఊరాన ఊరు మంది లేరా? ఈ ఊరాన ఊరు మందికి ఏ మనసుకైనా లంగ పేరు దొంగ పేరు పాడున్నది. అడకతింటే నాకేమైనా నామకిడతా? ఏ మనసుకైనా లంగ పేరు దొంగ పేరు పాడన్నారు. అని బిడ్డ కాంచనమాలదేవి ఊరాన ఊరు మంది చూసనే ఊరాన ఊరు మందిని చూసి అవ్వలారా, ఇవాళ రాజుల ఇళ్ళల్లా పుట్టి బుచ్చగాళ్ళ అవతారం వచ్చరా, మీరే నామలనుకుంటా మీరే నాక ఇళ్ళ అమ్ములనుకుంటని జోడించి దండం పెట్టి కొంగు బుచ్చం అడగబడ్డనే. ఏమి లేదు ఎందుకు నేను ఏడా పోదునమ్మా, ఏమి లేదు నేను ఎందుకు నేను ఏడా పోదునమ్మా.
ఓ యారా ఎటు పోతున్నావు?
కొడుకులన్నావో తల్లులారా, బిడ్డలన్నావో అమ్మలారా, దానగరదా దాగబోదమా సూదినైనా ములగడ్డరాదా. విల్లు విల్లు తిరగబట్టే గల్లి గల్లి తల్లి తిరగబట్టే ఆ వెంకటేశావరి మంగజ ఆదుకోరావరి శ్రీనివాస. కొడుకులన్నావో తల్లులారా, బిడ్డలన్నావో తల్లులారా, ఏమి చేదు ఎందువరు నేను ఏడా పోదునమ్మలి వనవా.
రామ ఇల్లంతా
రామ రామ రామదేవ దయమాయ
రామ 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 దేవా దైవమాయా దేవరాయే
ఏమి చేదు నేను ఎందువరు ఏడా పోదునమ్మా.
ఏం చేదా ఎందుకోదో ఏడా ఊదునమ్మా
విల్లు విల్లు
బిల్ల బిల్ల బిడ్డ
దేవా
కల్లి కల్లి బిడ్డ
నేనేమి చేదురా నేనెందు పోదు దేవో నాకే కర్మ ఎందుకే శ్రమ రామ పరందా నాకే కర్మ దానం చేతే తల్లులారా దానమున్నా చేయలేరా దానకరత తాగవోడు సోది ముల్లే పాపమాని ఓ తల్లి వనదానము చేసినది పాపమాని ఓ తండ్రి
వందనానం చేసినాడా?
రాతపుటగా పుట్టినాను పుట్టవుతో వాలచ్చినాయి. నేనేమి చేతురా నేనెందో ఓదో దేవో నాకీ కర్మ ఎందుకు తినవో రామో పరందా. పాపకారి బ్రహ్మదేవ ఏమి రాత రాసినవురా. పైసలు లేకపోతే పక్క పొటలో బదలడుకోండి, వాళ్ళ దగ్గర కూడా లేకుంటే మీ దగ్గర సెల్లులు ఇట్లుంటే వెయ్యండ్రి. గా సెల్లులైనా కానీ గా డబ్బు పీసులు అయితే మాకేమద్దు, టచ్ పీసులు అయితే వెయ్యండ్రి.
సెల్లులు తీసుకోని సెల్లులు.
నేనేమి చేదురా నేనెందో దేవో నాకీ కర్మ ఎందుకు తినవో రామ పరందా. రాత రాసిన బ్రహ్మదేవ ఏమి రాత రాసినవురా.
అరే రే రే
రాతరాల పాలగాను నీతి నిండా పాలగాను. నేనేమి చేదురా నేనెందో దేవా నాకీ కర్మ ఎందుకు
వస్తారా నాకు నాకే రాదు.
అమ్మ వారి కాంచన దేవి ఊరవతల అడవికి దగ్గర రంగురంగుల మాలు రంగుతుల మాల మీద కట్టిన అమ్మవారి కాంచనమాల. అయితే ఆనాడు మాత్రం దాజలు వచ్చి మాలు ఎక్కువ దిగరాకుండా మాలు రంగు రంగుల మాలు రంగుతున్న మాలు ఎక్కువ దిగరాని మాలు మాలకు నెత్తనేసిండ్రు. కాంచనమాలను మాల ఎక్కిచ్చిందా. మాల మీద కాంచనమాల ఉన్నదా? ఆమె సంగతి ఎక్కడ ఉండని. అగో గానాడు చూసినావా, మాల మీద కాంచనమాల రోజని రోజు ఎడుతుంది కాంచనమాల. ఆ రవణమ్మ చూసినావా, పొద్దుంత మాపింత దాజలతోటి సర్ది పంపుతుంది రవణమ్మ. సంగతి ఎక్కడ ఉన్నదా? గాడి కాంచన రాజు ఏమనుకున్నాడు? మరి ఏడాదిళ్ళ ముందుకే కొడుకున్న బిడ్డన కనాలి, ఏడాదిళ్ళ ముందుకే కొడుకున్న బిడ్డన కనాలి. కనకపోతే అది నొత్తనే అంటే నేను వత్తాలి, అబ్బో ఒత్తుడు తప్పాలి నాకు అనుకున్నాడు కాంచన మహారాజు. రవణమ్మ రవణమ్మ
ఏమండి మొత్తం స్టైల్ మెయింటైన్ చేస్తున్నాను.
ఇప్పుడు సాయంత్రం పడ్డది అన్నట్టు ఇక చెప్తున్నా కదా.
మొత్తం స్టైల్ చేస్తాను కదా.
రవణమ్మ
ఏమండి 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 చెప్పేసి
రవణమ్మ కనుక మాట, మనం ఏడేళ్ల ముందు కొడుకున్న బిడ్డ కనాలి కదా, కనుడే కదా.
కనుడే.
కాబట్టి మనకి
ఓ దేవుడు, ఓ రాముడు, ఓ భగవంతు, ఓ దొంగ చూసాడు చూస్తాండి.
అరే మన కొడుకుల బిడ్డ కనాలి కాదే మనం.
నాకు భయం అవుతుంది. అబ్బో కనుడే అబ్బో.
వా రవణమ్మ, వా రవణమ్మ, ఏయ్ వా రవణమ్మ,
ఓ దేవుడు, ఓ భగవంతు, అగ్గో అయ్యో ఓ దేవుడు.
వా రవణమ్మ, వా చిలక రామ చిలక కర్ణక పలక చిలక రమణి ముద్దులియే.
ఓ పిల్లగా పోయారు కాడా కిరణ గంట మలక, నా పిల్లగా పోయారు కాడ రవణ ముద్దులియా. అబ్బో
ఓ చిలక, ఓ చిలక, ఓ చిలక రామ చిలక కర్ణక తమలక నా చిలక నా రామ చిలక లైట్ బంద్ చెయ్యే.
ఓ పిల్లగా పోయారు కాడ కరణ గంట మలక, నా పిల్లగా పోయారు కాడ లైట్ బంద్ చెయ్యా.
ఓ చిలక, ఓ చిలక, ఓ చిలక రామ చిలక కర్ణక తమలక నా చిలక రామ చిలక తలపుల.
ఓ పిల్లగా పోయారు కాడ కరణ గంట మలక, నా పిల్లగా పోయారు కాడ తలుపులయ్య పిల్లగో.